ఈరోజు మీ అందరినీ కలుసుకొని గత కొద్ది కాలంగా మీ ప్రాంతానికి సంబంధించినటువంటి కనీస సౌకర్యాలను చెప్పేవారు లేక వాటిని పరిష్కారం కాక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి హైదరాబాద్ సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, మీ అందరి ఇవాళ సంతోషంగా పెద్దవారికే పరిమితమైనటువంటి సన్న బియ్యం భోజనం హైదరాబాద్ లో ప్రతి ఒక్కరికి వస్తా ఉంది. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 200 లోపల కాల్చుకునే వాళ్లకు ఉచితంగా వస్తా ఉంది. నా అక్కా చెల్లెలందరూ దాదాపు 2 ఏళ్ళ ఉచితంగా బస్సు ప్రయాణం ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారు. బస్సుల సంఖ్య కూడా పెంచుతా ఉన్నాం, కొత్త ఆర్టీసీ ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఈ విధంగా అనేక రకాలుగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు మీ అందరూ కోరుతా ఉన్నాం, మీ ఆశీర్వచనం కావాలి. తప్పకుండా హైదరాబాద్ నగర అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, మేయర్ గారు కానీ అందరూ కూడా మరొకసారి ఈ నియోజకవర్గంకు సంబంధించి పేదలు జూబ్లీహిల్స్ అనుకుంటే చాలా ధనవంతులు నివసించే నియోజకవర్గం అనుకుంటున్నారు. కానీ మాలాంటి మనలాంటి మధ్యతరగతికి సంబంధించి పేదలు, స్లమ్స్ చాలా మంది రోజువారీ చేసుకుని ఉండేటువంటి అనేక వందల వేల మందిని నియోజకవర్గంలో అనేక సమస్యలకు నిలయంగా మారింది. వాటిని పరిష్కరించే బాధ్యత మాది. నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతా ఉన్నా, మీరు ఎదుర్కొంటున్న రోజువారీ సమస్యల్ని మీ అధికారి దృష్టికి కానీ, మీ దగ్గర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి కానీ, మంత్రులుగా మా దృష్టికి కానీ, జిల్లా కలెక్టర్ గారి ఎవరి దృష్టికి తీసుకెళ్లినా వాటిని సత్వరమే పరిష్కరిస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే తప్పకుండా జూబ్లీహిల్స్ అనేది ఆదర్శంగా ఉండాలి. మొన్న ఈ మధ్య హైదరాబాద్ సంబంధించినటువంటి డ్రైనేజీ సిస్టమ్ కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, లేదా ఉపాధి అవకాశాలు, ఎందుకంటే హైదరాబాద్ పెరుగుతూ ఉంది, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఒక ఆలోచనతో.